అంతా ఊహించినట్లు యుక్రెయిన్ యుద్ధంలో నాటో దేశాలకు రష్యా లాగుతోందా అన్న అనుమానాలు క్రమంగా బలపడుతున్నాయి. ఎందుకంటే యుక్రెయిన్పై రష్యా మంగళవారం రాత్రి ఏకంగా నాలుగు వందల డ్రోన్లను, నలభై మిసైళ్లను ప్రయోగించింది రష్యా. వాటిలో చాలా వరకు యుక్రెయిన్ డిఫెన్స్ సిస్టమ్ అడ్డుకుంటోంది. అయితే పంతొమ్మిది డ్రోన్లు పోలిష్ ఎయిర్ ఫోర్సెస్లోకి చొచ్చుకుపోయాయి. దీంతో నాటో దళాలు వాటిని గాల్లోనే పేల్చేశాయి. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే యుక్రెయిన్ రష్యా యుద్ధం మొదలైన తర్వాత మొట్టమొదటిసారి పోలాండ్ ఎయిర్ స్పేస్లోకి రష్యా డ్రోన్లు ప్రయోగించింది. వాటిలో మూడు డ్రోన్లను పోలాండ్ పేల్చేసింది. అయితే ఒకటి మాత్రం తూర్పు పోలాండ్లోని ఓ ఇంటిపై పడింది. ఓ వ్యక్తికి గాయాలయ్యాయి. దీనిపై పోలాండ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఉద్దేశపూర్వకంగానే రష్యా తమపై దాడులు చేస్తోందని ఆరోపించింది. అయితే మాస్కో మాత్రం అలాంటిది ఏమీ లేదని స్పష్టం చేసింది. మరి మాస్కో క్రమంగా పాశ్చాత్య దేశాలను యుద్ధంలోకి లాగాలనుకుంటుందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి ప్రత్యేక కథనంలో దానికి సంబంధించిన వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
రష్యా ఉక్రెయిన్ యుద్ధం కొత్త మలుపు తిరగబోతోందా? ఎందుకంటే రష్యా నేరుగా పోలండ్పై డ్రోన్లను ప్రయోగించింది. ఉక్రెయిన్తో యుద్ధం మొదలైన తర్వాత మొట్టమొదటిసారి మాస్కో పోలండ్పై డ్రోన్లతో దాడులు చేయడం ఇదే మొదటిసారి. చైనాలో ఎస్సీఓ సదస్సు తర్వాత పుతిన్ రెట్టించిన ఉత్సాహంతో ఉక్రెయిన్పై దాడుల జోరును పెంచాడు. రాత్రనక పగలనక వందలాది డ్రోన్లతో కీవ్పై రష్యా దాడులు చేస్తోంది. అయితే మంగళవారం రాత్రి రష్యా నాలుగు వందల డ్రోన్లను, నలభై మిసైల్స్ను ఉక్రెయిన్పై ప్రయోగించింది. వాటిలో దాదాపు అన్ని డ్రోన్లను ఉక్రెయిన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అడ్డుకుంది. అయితే పంతొమ్మిది డ్రోన్లు మాత్రం పోలాండ్ గగనతలంలోకి ప్రవేశించాయి. దీంతో నాటో జెట్లు వాటిని గాల్లోనే అడ్డుకున్నాయి. అయితే మూడు డ్రోన్లను పోలాండ్ సైనికులు ధ్వంసం చేస్తే ఒకటి మాత్రం తూర్పు పోలాండ్లోని ఒక ఇంటిపై పడింది. ఒక వ్యక్తి గాయపడ్డాడు. ఇక పోలాండ్ ప్రధానమంత్రితో పాటు జెలెన్స్కీ కూడా రష్యా ఉద్దేశపూర్వకంగా పోలాండ్పై దాడులు చేసిందని ఆరోపించాడు. ఇక మాస్కో మాత్రం అలాంటిదేమీ లేదని స్పష్టం చేసింది. పోలాండ్ మాత్రం తక్షణమే నాటో ఆర్టికల్ ఫోర్ను రద్దు చేసి నాటో సభ్యదేశాలతో చర్చలు జరపాలని కోరుతోంది. కాగా యూరోపియన్ నాయకులు కూడా రష్యా డ్రోన్ల దాడిని ఖండించారు. పోలిష్ ప్రధానమంత్రి డొనాల్డ్ టస్క్ మీడియాతో మాట్లాడుతూ పంతొమ్మిది డ్రోన్లు తమ గగనతలంలోకి చొచ్చుకు వచ్చాయన్నారు. దీంతో తాత్కాలికంగా నాలుగు విమానాశ్రయాలను మూసివేశామని చెప్పారు. వార్సా మెయిన్ హబ్, చోపిన్ ఎయిర్పోర్టును కూడా మూసివేశామని వివరించారు. పరిస్థితులు చూస్తుంటే రెండవ ప్రపంచ యుద్ధం నాటికి రోజులు తలపిస్తున్నాయన్నారు. ఉక్రెయిన్తో రెండు వేల ఇరవై రెండులో యుద్ధం మొదలైన తర్వాత డ్రోన్లతో దాడులకు దిగడం ఇదే మొదటిసారి. పోలాండ్ ప్రధాని అయితే రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ మాత్రం పోలిష్ భూభాగంపై దాడులు చేయడం తమ లక్ష్యం కాదని వివరించింది. రష్యా డ్రోన్లు గరిష్టంగా ఏడు వందల కిలోమీటర్ల పరిధి దాటిపోలేవని ఒక ప్రకటనలో పేర్కొంది. కావాలనుకుంటే పోలిష్ రక్షణ మంత్రిత్వ శాఖ సంప్రదింపులు జరపడానికి సిద్ధంగా ఉన్నామంటోంది రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ.
ఇక పోలాండ్లో రష్యా తాత్కాలిక రాయబారి మాత్రం పోలాండ్లో డ్రోన్లు పడ్డట్టు ఎలాంటి సాక్ష్యాలు చూపించలేదని పోలాండ్పై ప్రభుత్వంపై ప్రత్యారోపణలు గుప్పించారు. రష్యాకు అత్యంత సన్నిహిత మిత్రదేశం బెలారస్ మాత్రం పోలిష్ ఎయిర్ స్పేస్లోకి రష్యా డ్రోన్లు చొచ్చుకుపోవడానికి ప్రధాన కారణం తమ నావిగేషన్ సిస్టమ్ జామ్ కావడమేనని వివరించారు. అయితే ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ మాత్రం ప్రస్తుతం పరిస్థితులు అత్యంత ప్రమాదకరంగా మారాయని, పుతిన్ యూరోప్ను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నాడని, యుద్ధంలో యూరోప్ను కూడా లాగాలనుకుంటున్నాడని పుతిన్పై మండిపడ్డాడు. ఉక్రెయిన్ రక్షణ మంత్రి గ్లోబల్ మీడియాతో మాట్లాడుతూ రష్యా కేవలం ఉక్రెయిన్నే కాదు యూరోపియన్ యూనియన్ను కూడా ఆక్రమించుకోవాలని పావులు కదుపుతున్నారని పుతిన్పై ఆరోపణలు గుప్పించారు. ఉక్రెయిన్ రాజధాని కీవ్ నగరంలోని ప్రభుత్వ భవనాలపై దాడులు చేసిన మూడు రోజుల తర్వాత రష్యా పోలాండ్పై దాడులు చేసిందని, అక్కడి ప్రజలు ప్రాణాలతో చెలగాటమాడుతోందని మండిపడ్డారు. బుధవారం ఉదయం పోలిష్ మిలిటరీ అధికారులు మాట్లాడుతూ తమ గగనతలంలోకి డ్రోన్లు ఎంటర్ కాగానే వెంటనే పోలిష్ ఎఫ్ సిక్స్టీన్ జెట్లు, డచ్ థర్టీ ఫైవ్, ఇటాలియన్కు చెందిన ఏడబ్ల్యూఏసీఎస్ నిఘా విమానాలతో అడ్డుకున్నామని చెప్పారు. ఇక పోలాండ్ ప్రధాని టస్క్ మాత్రం తమ ఎయిర్ స్పేస్లోకి ప్రవేశించి తమను రెచ్చగొట్టడానికే డ్రోన్లను దాడులు చేసిందని ఆరోపించారు. నాటో దళాలు వాటిని పేల్చేశాయని చెప్పారు. కాగా టస్క్ పార్లమెంటుకు డ్రోన్ల దాడి గురించి సమాచారం అందించారు. మంగళవారం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు పోలాండ్ ఎయిర్ స్పేస్లోకి రష్యా డ్రోన్లను ప్రయోగించిందని ప్రధాని చెప్పారు. ఇప్పటి వరకు పంతొమ్మిది సార్లు ఎయిర్ స్పేస్ నిబంధనలను రష్యా ఉల్లంఘించిందని పోలాండ్ ప్రధాని పార్లమెంటుకు వివరించారు. రష్యా నుంచి ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడానికి తాము సిద్ధమేనన్నారు టస్క్. నాటో మిత్రదేశాలు కూడా రష్యా చర్యను ఖండించడమే కాకుండా పోలాండ్కు అండగా ఉంటాయని హామీ ఇచ్చారు. కాగా టస్క్ కేబినెట్ మంత్రులతో అత్యవసర సమావేశం ఏర్పాటు, తాజాగా తలెత్తిన పరిస్థితిపై చర్చించారు. అయితే రష్యా ఉద్దేశపూర్వకంగానే పోలాండ్పై దాడులు చేసిందా లేక అనుకోకుండా ఉక్రెయిన్పై ప్రయోగించిన డ్రోన్లు పోలాండ్పై వచ్చి పడ్డాయా అన్న చర్చలు మొదలైంది. ఇక పోలాండ్ నాటోలో సభ్యదేశం. నాటో ట్రీటీ ఆర్టికల్ ఫైవ్ ప్రకారం పోలాండ్పై దాడి చేస్తే నాటో సభ్యదేశాలు సంఘీభావం తెలపడంతో పాటు కలిసికట్టుగా రష్యాను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ఒకవేళ రష్యా నాటోలోని మరో దేశంపై ఇలానే దాడి చేస్తే అప్పుడు తప్పకుండా నాటోలోని ముప్పై సభ్యదేశాలు కలిసి కట్టుగా రష్యాకు గట్టి హెచ్చరిక ఇవ్వడమో లేదా యుద్ధానికి దిగడమో చేయాల్సి ఉంటుంది. తాజా పరిణామాలపై యూరోపియన్ యూనియన్ దౌత్యవేత్త కాజా కల్లాస్ స్పందించారు. పోలాండ్కు ఈయూ దేశాలు సంఘీభావం తెలుపుతాయని చెప్పారు. రష్యా నుంచి నష్టపరిహారానికి డిమాండ్ చేయాలని ఆయన అన్నారు. రష్యా ఉద్దేశపూర్వకంగానే పోలాండ్ గగనతలంలోకి ప్రవేశించిందని, ప్రమాదవశాత్తు కాదని ఆయన కూడా పుతిన్పై మండిపడ్డారు.
ఇక తాజా పరిణామాల నేపథ్యంలో పోలాండ్ బెలారస్ సరిహద్దును గురువారం నుంచి మూసివేసింది. NATO secretary general Mark Rutte కూడా పోలాండ్కు సంఘీభావం తెలిపారు. రష్యా నిర్లక్ష్యంగా దాడులు చేస్తోందని మండిపడ్డారు. నాటో సభ్యదేశాలు వెంటనే డిఫెన్స్ బడ్జెట్ను పెంచడంతో పాటు ఆయుధాలు ఉత్పత్తిని పెంచాలని, కీవ్కు మద్దతుగా నిలుద్దామని పిలుపునిచ్చారు. తాజా పరిణామాల నేపథ్యంలో అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ కూడా రష్యా చర్యను ఖండించారు. రష్యా పోలాండ్ ఎయిర్ స్పేస్ను నిబంధనలను ఉల్లంఘించిందని అన్నారు. ఎలాంటి చర్యలు తీసుకోవాలో మాత్రం ఆయన వెల్లడించలేదు. అయితే ట్రంప్ త్వరలోనే పోలిష్ ప్రెసిడెంట్ కారోల్ నావోర్కీతో మాట్లాడుతారని చెప్పారు. కాగా పోలిష్ ప్రెసిడెంట్ గత వారమే వైట్ హౌస్ను సందర్శించి వచ్చారు. పోలాండ్ అంతర్గత భద్రతను దెబ్బతీసేందుకు రష్యా పోలాండ్పై దాడులు చేస్తోందని, పాశ్చాత్య దేశాలు కీవ్కు మద్దతుగా తెలుపుతున్నందుకు ఉద్దేశపూర్వకంగానే ఈ దాడులకు పాల్పడిందని వార్సాలోని సెంటర్ ఫర్ ఈస్టర్న్ స్టడీస్ అభిప్రాయపడింది. ఇక నాటో దౌత్యవేత్త ఒకరు తాజా పరిణామాలపై స్పందిస్తూ నాటో దేశాలు పెద్ద ఎత్తున ఆయుధాలతో పాటు సైనికులను పోలాండ్కు తరలించాలని సూచించారు. రష్యాకు వ్యతిరేకంగా కఠిన చర్యలు తీసుకోవాలని నాటో సెక్రటరీ జనరల్ మార్క్ రుట్టేకు డిమాండ్ చేశారు. ఉక్రెయిన్కు మద్దతు తెలుపుతున్న పోలాండ్, బాల్టిక్ స్టేట్స్తో పాటు చెక్ రిపబ్లిక్లపై రష్యా కన్నేసే అవకాశముందని, దీంతో ఈ మూడు దేశాలకు మిలిటరీ పరంగానూ ఆర్థిక పరంగా ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు ఈయూ నాయకులు. మరి పుతిన్ కావాలని ఉద్దేశపూర్వకంగా పోలాండ్పై దాడులు చేశాడా లేక యాదృచ్ఛికంగా డ్రోన్లు పోలాండ్పై పడ్డాయా అనే దానిపై ఎవరికి వారు తమకు అనుకూలంగా చర్చించుకుంటున్నారు. రష్యా మాత్రం పొరపాటున పడ్డాయంటే ఉక్రెయిన్, ఈయూ నాయకులు మాత్రం కావాలనే ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టడానికి డ్రోన్లను ప్రయోగించారని అంటున్నారు. మరి పుతిన్ మదిలో ఏముందో త్వరలోనే తెలుస్తుందంటున్నారు పలువురు విదేశీ దౌత్యవేత్తలు.